పూర్వం ఓసారి దేవేంద్రుడు ఓ అరణ్యాన రంభతో క్రీడా వినోదానంతరం తిరిగి స్వర్గానికి వెళుతుండగా దుర్వాస మహాముని ఎదురుపడగా ఏనుగు దిగి దుర్వాసుడికి నమస్కరించాడు ఇంద్రుడు. అంతా దుర్వాసుడు ప్రేమతో పారిజాత పుష్పాన్ని ఇవ్వగా ఇది నాకెందుకు అని ఏనుగుపైకి విసరగా అది ఆ పువ్వును నేలపై కొట్టి చిందరవందర చేస్తుంది. ఆ పుష్పం దుర్వాసుడికి విష్ణుమూర్తి ఇచ్చినది, పవిత్రమైనది. వెంటనే దుర్వాసుడు కోపంతో ఇంద్రుణ్ణి శపిస్తాడు. స్వర్గసుఖాలలో తేలి ధనమదంతో కన్ను మిన్ను కానక ఉన్న నీవు సిరి సంపదలు అన్నీ పోయి రాజ్యభ్రష్టుడవైపోదువుగాక అని శపించాడు. ఆ శాప ఫలితంగా స్వర్గం రాక్షసుల పాలవుతుంది. ఇంద్రలోకం నుండి దేవతలందరూ పలాయనం చిత్తగించగా ఇక ఇంద్రుడు చేసేదేమీ లేక అటూ ఇటూ తిరుగుతుండగా అక్కడ మందాకినీ నదీ తీరంలో బృహస్పతి మహర్షి అగుపించగా నమస్కరించి కర్తవ్యమడిగాడు దేవేంద్రుడు దీనంగా. ఇంద్ర, బాధపడకు. పూర్వజన్మలో చేసుకున్న మంచి చెడుల ఫలితాలు జన్మ జన్మలకు అనుభవించాల్సిందే అని స్థిమితపరిచి ఇద్దరు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళగా బ్రహ్మ ఇంద్రుడు చేసిన తప్పిదాన్ని తెలుసుకుని, అయ్యయ్యో, ఎంత అపరాధం, ఎంత దురదృష్టం! భగవంతుడు శ్రీహరి సర్వంతర్యామి, సర్వదేహాలలోనూ ఆత్మగా ఉంటాడు. అతడు దేహం విడిచి వెళ్ళిపోతే అది ఆ క్షణంలోనే శవమైపోతుంది. అటువంటి పరాత్పరుడి ప్రసాదంగా నీ చేతికి వచ్చిన పుష్పాన్ని ధిక్కరించావా? నువ్వు చేసిన పిచ్చి పనికి అలిగి స్వర్గలక్ష్మి ఇప్పుడు వైకుంఠానికి వెళ్ళిపోయింది. నీ రాజ్యం రాక్షసుల పాలయ్యింది. పద, అందరము ఆ వైకుంఠానికే వెడదాం. శ్రీహరిని ప్రార్థిద్దాం, సేవిద్దాం. అతడు కరుణిస్తే నీ అదృష్టం బాగుంటే మళ్ళీ నీ స్వర్గలక్ష్మి నీకు దక్కుతుంది అని అందరినీ వెంటబెట్టుకుని బ్రహ్మ వైకుంఠానికి వెళ్ళాడు. ఆ వైకుంఠాన భగవంతుడు సనాతనుడు తేజస్వరూపుడు అయిన శ్రీకృష్ణ పరబ్రహ్మను దర్శించారు. కోటి గ్రీష్మాదిత్య మండలాలుగా ప్రకాశిస్తున్నాడు. శాంతిస్వరూపుడు, ఆది మధ్యాంతరహితుడు, లక్ష్మీకాంతుడు. చతుర్వేదాలు భక్తితో కీర్తిస్తున్నాయి. గంగాదేవి పరిచర్యలు చేస్తోంది. బ్రహ్మాది దేవతలు అందరూ సాష్టాంగ నమస్కారాలు చేశారు. అందరికీ కన్నులు చెమర్చాయి, మైమరిచి స్తుతించారు. బ్రహ్మదేవుడు వృత్తాంతమంతా విన్నవించాడు. దేవతలు ఒక్క పెట్టున బిగ్గరగా దుఃఖించారు. శ్రీమన్నారాయణుడు తెరిపారా చూశాడు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు, దేవతలారా, ధైర్యంగా ఉండండి. నేనుండగా భయమెందుకు?
మీ లక్ష్మిని మళ్ళీ మీకు సమకూరుస్తాను. అయితే నా మాట కాస్త వినండి. నేను నా భక్తులకు పరాధీనుడును, స్వతంత్రుని కాదు. నా భక్తుడు ఎవరి మీదైనా అలిగితే నేనింక వారి గృహాల్లో ఉండను. నా లక్ష్మితో సహా వచ్చేస్తాను. దీనికి తిరుగులేదు. దుర్వాసుడు శంకరాంశ సముద్భవుడు, నాకు అత్యంత ఆప్తభక్తుడు. అతడిచ్చిన శాపం కారణంగా నేను లక్ష్మీదేవి మీ గృహాలు విడిచి వచ్చేశాను. శంఖధ్వని, తులసి, శివారాధన, బ్రాహ్మణ దేవతార్చన లేని చోట లక్ష్మీదేవి క్షణకాలమైనా నిలవదు అంటూ హరిభక్తి, హరిసేవ, హరిగుణకీర్తన ఉన్న చోటల్లా తాను సర్వమంగళ ప్రదాయినిగా ఉంటుంది. శివలింగార్చన, శివగుణ స్తోత్రం, దుర్గార్చన, దుర్గాస్తుతి జరిగే తావుల్లో, దేవతా పూజాధికం జరిగే గృహాలలో, ఆలయాలలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని దేవతలకు వాస్తవాలను ఇలా ప్రబోధించి శ్రీమన్నారాయణుడు రమాదేవి వైపు చూశాడు. చిరునవ్వులు చిందించాడు. ప్రియా, నువ్వు కళాంశారూపంతో క్షీరసాగరంలో జన్మించు అని ఆజ్ఞాపించాడు. మళ్ళీ బ్రహ్మవైపు చూపులు తిప్పి, చతుర్వదన, క్షీరసాగరాన్ని మధించి లక్ష్మీదేవిని దేవతలకు ఇప్పించు అని చెప్పేసి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవతలు క్షీరసముద్ర తీరం చేరుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి శేషుణ్ణి తాడుగా పూంచి కూర్మాన్ని చుట్టు చుట్టగా నిలిపి దేవ దానవులు ఇరువైపులా నిలిచి క్షీరసాగరమథనం చేశారు. ధన్వంతరి, అమృతం, ఉచ్చశ్రవణం, చింతామణి, ఐరావతం, సుదర్శనం లక్ష్మీదేవులు ఆవిర్భవించాయి. లక్ష్మీదేవి స్వయంగా వనమాలను తెచ్చి విష్ణుమూర్తికి అలంకరించింది. బ్రహ్మతో సహా సకల దేవతలు లక్ష్మీదేవిని స్తుతించారు. లక్ష్మీదేవి సంతోషంతో వారి వైపు, వారి గృహాల వైపు కిరీగంటి చూపులు ప్రసరింపజేసింది. అందరూ మునపటి శోభతో, తేజస్సుతో, ఆభరణాలతో, వాహనాలతో కలకలలాడారు. వారి గృహాలలో కళాకాంతులు మళ్ళీ వెల్లివిరిశాయి. ఇంద్రుడు తన అమరావతిని, స్వర్గలోకాన్ని స్వాధీనం చేసుకున్నాడు. భక్తులారా, ఆ సమయంలో ఇంద్రుడు చేసిన లక్ష్మీ పూజ, ధ్యానం, స్తోత్రం సవివరంగా తెలుసుకుందాం. ఇంద్రుడు శుద్ధోదకాలలో స్నానం చేసి చక్కని వస్త్రాలు ధరించి కలశం స్థాపించి ఆ క్షీర సముద్ర తీరాన లక్ష్మీదేవిని అర్చించాడు. ముందుగా గణేశ, దినేశ, వహ్ని, శివ, విష్ణు, పార్వతులను ఆవాహన చేసి పుష్పగంధాలతో పూజించాడు. పరమేశ్వర్య స్వరూపిణి మహాలక్ష్మిని ఆవాహన చేశాడు. బ్రహ్మదేవుడు పురోహితుడై వేదమంత్రాలు చదువుతుండగా భక్తి ప్రవర్తులతో అర్చించాడు. మునీంద్రుడు, దేవతలు, బ్రాహ్మణులు, బృహస్పతి, హరి, హరుడు అందరూ ఎట్టెదుట నిలిచి ఆనందిస్తున్నారు.
అప్పుడు ఇంద్రుడు సామవేదోక్తమైన ధ్యానం చేశాడు. ఆ అమ్మకు షోడశోపచారాలను మంత్రపూర్వకంగా చేశాడు. ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఉసిరికాయలను, విలువైన పట్టు వస్త్రాలను పెట్టి రత్నాభరణాలను ఇచ్చి పరిమళభరితమైన ధూపాన్ని వేశాడు. కామధేనువు ఇచ్చిన పాలు, పెరుగు, వెన్న, నెయ్యను, అలాగే గోధుమ రవ్వతో బెల్లము, పాలు, నెయ్యి కలిపి వండిన ప్రసాదాన్ని నివేదన చేశాడు. ఇలా చేసి మహాలక్ష్మి మూలమంత్రాన్ని 10 లక్షలు జపించాడు. దానితో మంత్రసిద్ధి కలిగింది. మంత్రం సిద్ధించడంతోనే మహాలక్ష్మి నిజస్వరూపంతో ఇంద్రుడికి దర్శనమిచ్చింది. ఆ తల్లి రత్నభూషణాల ధగద్ధగలలో తెల్ల సంపంగిలా ఉంది. ప్రసన్నవదనంతో దరహాసం చేస్తోంది భక్తానుగ్రహకారత. మెడలో రత్నమాల కోటిచంద్ర సమప్రభంగా మెరుస్తోంది. ఇంద్రుడి కళ్ళు చెమ్మగిల్లాయి, తనువు పులకించింది. బ్రహ్మదేవుడు ఉపదేశించిన వేదోక్త స్తోత్రరత్నాన్ని అనర్గళంగా ఇలా పఠించాడు. తల్లి, వైకుంఠంలో మహాలక్ష్మి, క్షీరసాగరంలో మాయాలక్ష్మివి, అమరావతిలో స్వర్గలక్ష్మివి, మహారాజులకు రాజ్యలక్ష్మివి, ఇంటింట గృహలక్ష్మివి. శిశువులుగా ఉన్నంతవరకే కన్నతల్లులు పాలు కుడిపి బిడ్డలను సంరక్షిస్తారు. నువ్వు మాత్రం అందరికీ అన్ని వేళలా అన్ని రూపాలలోనూ కన్నతల్లివై సాకుతుంటావు. తల్లి లేని శిశువులను కాపాడటానికి మానవులు దేవతలో ఉన్నారు. నువ్వు లేని వాడిని కాపాడేందుకు ఇంకా ఎవరూ లేరు. నువ్వు నిరంతరం సుప్రసన్నవు. నా పట్ల కూడా రవ్వంత ప్రసన్నవై అనుగ్రహించు అంటూ దేవేంద్రుడు ఆర్తితో అభ్యర్థించాడు. దేవతాగణాలతో సహా సాష్టాంగపడ్డాడు, వలవల విలపించాడు. మహాలక్ష్మి ప్రసన్నురాలయ్యింది. దేవతలకు కోరిన కోరికలన్నిటినీ ఇచ్చింది. దేవతలు సంతోషించి తమ లోకానికి వెళ్ళిపోయారు. మహాలక్ష్మీదేవి శ్రీహరి సన్నిధికి చేరుకుంది. ఇలా ఇంద్రుడు లక్ష్మీదేవిని పూజించి తిరిగి తేజోమయుడయ్యాడు.